సామర్థ్యానికై స్తోత్రాలు.
సామర్థ్యానికి స్తోత్రాలు.
ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం
ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం
మా ప్రభువా?
మా ప్రభువా?
అపాత్రులము,
అపాత్రులము,
మాకెట్టి యోగ్యత లేదు, అర్హత లేదు, మాకెటువంటి భాగ్యం కూడా లేదు తండ్రి.
ఎట్టి యోగ్యత లేదు, అర్హత లేదు, భాగ్యం కూడా లేదు తండ్రి.
కేవలం నీ ప్రేమ, నీ కృప, నీ సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టుకొని మా నోటి ద్వారా నైనా, మా కంఠ ధ్వని ద్వారా మీ నామమును ఉచ్చరించే గొప్ప ధన్యత మాకిచ్చారు.
కేవలం నీ ప్రేమ, నీ కృప, నీ సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టుకొని మా నోటి ద్వారా నైనా మా కంఠ ధ్వని ద్వారా మీ నామమును ఉచ్చరించే గొప్ప ధన్యత
అందుకే స్తోత్రాలు.
అందుకే స్తోత్రాలు.
ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం?
ఏమిచ్చి తీర్చుకోగలం.
మీకు మా హృదయపూర్వకమైన స్తోత్రములు, వందనాలు.
హృదయపూర్వకమైన స్తోత్రములు, వందనాలు.
నీ దాసుని
దాసుని
నైనా మరుగుపరచండి, మరుగు చేయండి.
అయినా మరుగుపరచండి, మరుగు చేయండి.
మీ మాటలే వినపడాలి,
మీ మాటలు వినపడాలి,
మీరే కనపడాలి, మీ స్వరమే వినిపించాలి.
మీరే కనపడాలి, స్వరమే వినిపించాలి.
మానవ మాతృలమైన
మానవ మాత్రులమైన
మా స్వరం వినపడడానికి వీల్లేదు తండ్రి.
మా స్వరం వినపడడానికి
మీకు స్తోత్రాలు.
స్తోత్రాలు.
మీరు హెచ్చవలసింది, మేము తగ్గవలసింది.
హెచ్చవలసింది, తగ్గవలసింది.
నైనా మీ నామమును మిమ్మల్ని మీరు హెచ్చించుకొనుమని మహిమ, ఘనత, ప్రభావములు మీకే చెల్లిస్తూ మా రక్షకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభావములు మీకే చెల్లిస్తూ రక్షకుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దానియేలు గ్రంథం
దానియేలు గ్రంథం
12వ అధ్యాయం.
12వ అధ్యాయం.
మన ధ్యానాంశము
ధ్యానాంశము
దేవుని కొరకు ప్రకాశించుట,
దేవుని కొరకు ప్రకాశించుట,
Shining for the Lord.
Shining for the Lord.
దేవుని కొరకు ప్రకాశ
దేవుని కొరకు. అందులో నుండి మూడు సంగతులు, మూడు విషయాలు
నుండి మూడు సంగతులు, మూడు విషయాలు ఉన్నాం.
చేస్తూ ఉన్నాం.
రెండు విషయాలను గురించి క్లుప్తంగా దేవుడు మనకిచ్చిన సమయంలో కొంత ధ్యానాన్ని కొనసాగించాము.
విషయాలను గురించి దేవుడు మనకిచ్చిన సమయంలో కొంత ధ్యానాన్ని కొనసాగించాము.
మరికొంత ధ్యానాన్ని ఈ దినం
కొంత ధ్యానాన్ని ఈ దినం
కంటిన్యూ చేద్దాం.
కంటిన్యూ చేద్దాం.
దయచేసి బైబిల్ ఉన్న వారందరూ తెరిచి మీ ముందుంచుకోండి.
బైబిల్ ఉన్న వారందరూ తెరిచి ముందుంచుకోండి, దగ్గరగా వచ్చి కూర్చోండి.
బైబిల్కు దగ్గరగా వచ్చి కూర్చోండి. బైబిల్ తెరవండి, కనులు తెరవండి, మీ హృదయం తెరవండి.
బైబిల్ తెరవండి, కన్నులు తెరవండి, హృదయం తెరవండి.
భయముతో భక్తితో
భయముతో భక్తితో
దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా చదువుదాం, విందాం.
వాక్యాన్ని జాగ్రత్తగా చదువుదాం, విందాం.
12వ అధ్యాయము వచనం 3.
12వ అధ్యాయము 3.
బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను
నీతి మార్గమును అనుసరించి అనేకులను
త్రిప్పుదురో పోలికలు
కుదురో పోలికలు
ప్రకాశించుట
ప్రకాశించుట
సోపానాలు.
సోపానాలు.
మూడవ సంగతిలో నుండి మరికొన్ని సంగతులను మనం అధ్యయనం చేయడం జరిగింది.
మూడవ నుండి సంగతులను మనం చేయడం జరిగింది.
మొదటిగా ప్రకాశించుటలో సోపాన సమగ్రత.
మొదటిగా ప్రకాశించుట సమగ్రత,
ప్రకాశించాల్సిన క్రైటీరియా, ఎలిజిబిలిటీ, ప్రామాణిక
క్రైటీరియా, ఎలిజిబిలిటీ, ప్రామాణిక
అర్హత.
అర్హత.
ఫస్ట్ ఏముండాలి?
ఫస్ట్ ఏముండాలి?
సామర్థ్యం ఉండాలి.
సామర్థ్యం ఉండాలి.
దేవుని కొరకు ప్రకాశించాలి అని అంటే మొదటిగా ఏముండాలి?
దేవుని కొరకు ప్రకాశించాలి అని అంటే మొదటిగా ఏముండాలి?
సామర్థ్యము ఉండాలి,
సామర్థ్యము ఉండాలి, క్యాపబిలిటీ ఉండాలి.
ఉండాలి. దేవుని కొరకు అందరూ ప్రకాశించలేరు.
దేవుని కొరకు అందరూ ప్రకాశించలేరు.
దేవుని కొరకు కొందరే ప్రకాశిస్తారు, అందరూ ప్రకాశించలేరు.
దేవుని కొరకు కొందరే ప్రకాశిస్తారు, అందరూ ప్రకాశించలేరు.
ప్రకాశించాలని ప్రయత్నం చేస్తారు, కానీ
ప్రకాశించాలని ప్రయత్నం చేస్తారు, కానీ
వారి ప్రయత్నం అంతటితోనే ఆగిపోతుంది.
వారి ప్రయత్నం అంతటితోనే ఆగిపోతుంది.
దేవుని కొరకు గొప్ప కార్యాలు, దేవుని కొరకు గొప్పగా పరిచర్య చేద్దాం అనుకుంటారు, కానీ తమ సొంత బలం మీద, స్వశక్తి మీద ఆధారపడుతూ ఉంటారు.
దేవుని కొరకు గొప్ప కార్యాలు, దేవుని కొరకు గొప్పగా పరిచర్య చేద్దాం అనుకుంటారు, మీద బలం మీద, శక్తి మీద ఆధారపడుతూ ఉంటారు.
అందుకే దేవుని కొరకు ప్రకాశించలేరు, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయలేరు.
అందుకే దేవుని కొరకు ప్రకాశించలేరు, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయలేరు.
దేవుని కొరకు ఆనాడు
దేవుని కొరకు ఆనాడు
నలుగురు
నలుగురు
బాలురు యవనస్తులు.
బాలురు, యవనస్తులు.
నిజంగా దేవుడు
నిజంగా దేవుడు
మరి ఆ నలుగురి ద్వారా
నలుగురి ద్వారా
వారు చేసిన పరిచర్య ద్వారా,
వారు చేసిన పరిచర్య ద్వారా,
వారి యొక్క విశ్వాసం ద్వారా
వారి యొక్క విశ్వాసం ద్వారా, భక్తి ద్వారా
దేవుని కొరకు వారు ప్రకాశించుట అనేది నిజంగా ఇది గొప్ప విషయంగా చెప్పవచ్చు.
దేవుని కొరకు వారు ప్రకాశించడం అనేది నిజంగా ఇది గొప్ప విషయంగా చెప్పవచ్చు.
ఎందుకంటే వారు తెలివి కలిగిన
ఎందుకంటే వారు తెలివి కలిగిన వారు,
వారు, అందుకే వారు దేవుని కొరకు ప్రకాశించారు.
దేవుని కొరకు ప్రకాశించారు.
రెండవదిగా వారు
రెండవదిగా వారు
ఎలాంటి వారు తెలుసా?
ఎలాంటి వారు?
మానసిక జ్ఞానం కలిగిన
మానసికంగా మానసికంగా సిద్ధపడాలి, లేదంటే ఏది కూడా నేర్చుకోలేము.
ఏముండాలి? మానసికంగా సిద్ధపడాలి. లేదంటే మనం ఏది కూడా నేర్చుకోలేం. ఇక మూడోది ఏంటంటే వారు ఎలాంటి వారంటే
మూడోది ఏంటంటే వారు ఎలాంటి వారంటే
they are teachable అనగా, they are teachable అనగా నేర్వదగిన వారు, అంటే నేర్చుకోదగిన వారు.
టీచబుల్ అనగా, teachable అనగా నేర్వదగిన వారు, అంటే నేర్చుకోదగిన వారు.
ఈ రాత్రి
రాత్రి
నువ్వు మారాలన్నా, నువ్వు పైకి రావాలన్నా, పైకి పోవాలన్నా,
మారాలన్నా, పైకి రావాలన్నా, పైకి పోవాలన్నా,
నీ జీవితం పూర్తిగా అందరికీ భిన్నంగా మారిపోవాలన్నా ఖచ్చితంగా నువ్వేం చేయాలి?
నీ జీవితం పూర్తిగా అందరికీ భిన్నంగా మారిపోవాలన్నా ఖచ్చితంగా నువ్వేం చేయాలి?
నేర్చుకోదగిన కోరిక,
నేర్చుకోదగిన కోరిక,
నేర్వదగిన కోరిక,
నేర్వదగిన కోరిక,
ఆశ, తృష్ణ నీకుంటే ఖచ్చితంగా దేవుని కొరకు ప్రకాశిస్తావు.
ఆశ, తృష్ణ నీకుంటే ఖచ్చితంగా దేవుని కొరకు ప్రకాశిస్తావు.
కాబట్టి నేర్చుకునే క్రమంలో నేను చెప్పాను, దీనత్వమా ధీరత్వమా?
కాబట్టి నేర్చుకునే క్రమంలో నేను చెప్పాను, దీనత్వమా ధీరత్వమా?
నువ్వు నేర్చుకోవాలంటే నీకు ఉండాల్సిన ప్రధానంగా ఉండాల్సిన లక్షణం ఏంటి?
నువ్వు నేర్చుకోవాలంటే ఉండాల్సిన ప్రధానంగా ఉండాల్సిన లక్షణం ఏంటి?
తగ్గింపు.
తగ్గింపు.
జీవితంలో నువ్వు పైకి రావాలన్నా, జీవితంలో నువ్వు మారాలన్నా, జీవితం మార్పు చెందాలన్నా నీ జీవితంలో ఏముండాలి?
జీవితంలో నువ్వు పైకి రావాలన్నా, జీవితంలో నువ్వు మారాలన్నా, మార్పు చెందాలన్నా ఏముండాలి?
ఒబీడియన్స్.
ఒబీడియన్స్.
తగ్గింపు అనేది చాలా చాలా ప్రాముఖ్యము, చాలా చాలా అవసరం.
తగ్గింపు అనేది చాలా చాలా ప్రాముఖ్యము, చాలా చాలా అవసరం.
అందుకే
అందుకే
ప్రభు పాదాల దగ్గర ప్రభు పిల్లలు నేర్చుకోవాలి.
పాదాల దగ్గర ప్రభు పిల్లలు నేర్చుకోవాలి.
నేను చెప్పాను, దావీదు దేవా నాకు నేర్పుము అని ప్రార్థన చేసినాడు.
నేను చెప్పాను, దావీదు దేవా నాకు నేర్పుము అని ప్రార్థన చేశాడు.
ఏం నేర్చుకోవాలి మనం?
ఏం నేర్చుకోవాలి?
చాలామంది చాలా రకాలుగా ఏం నేర్చుకునేది ఏందన్నా, అంత అయిపోయింది, ఇంకేం నేర్చుకోలేము.
చాలా మంది చాలా రకాలుగా ఏం నేర్చుకునేది ఏంటన్నా అయిపోయింది, నేర్చుకోలేము.
ఇప్పుడు నేర్చుకొని ఏం చేస్తాం?
ఇప్పుడు నేర్చుకొని ఏం చేస్తాం?
నేర్చుకొని ఏం ప్రయోజనం ఉంది?
నేర్చుకొని ఏం ప్రయోజనం ఉంది?
మేము ఇప్పుడు నేర్చుకొని ఎవరిని ఉద్ధరించడానికి?
మేము నేర్చుకొని ఎవరిని ఉద్ధరించడానికి,
ఇప్పుడు మేము నేర్చుకొని ఎవరిని బాగుపరచడానికి మేము నేర్చుకోవాలి?
నేర్చుకొని ఎవరిని బాగుపరచడానికి మేము నేర్చుకోవాలి.
మనము మన శరీరంలో, మన దేహంలో కొన ఊపిరి ఉన్నంత వరకు దేవుని పిల్లలు నేర్చుకుంటూనే ఉండాలి.
మనము శరీరంలో, మన దేహంలో కొన ఊపిరి ఉన్నంత వరకు దేవుని పిల్లలు ఉండాలి.
నేర్చుకోవడం అనేది ఒక రోజుతో పూర్తయ్యేది కాదు, లేకపోతే ఒక నెలతో పూర్తయ్యేది కాదు, కొన్ని నెలకు పూర్తయ్యేది కాదు, కొన్ని సంవత్సరాలకు పూర్తయ్యేది కాదు.
నేర్చుకోవడం అనేది ఒక రోజుతో పూర్తయ్యేది కాదు, లేకపోతే ఒక నెలతో పూర్తయ్యేది కాదు, కొన్ని నెలకు పూర్తయ్యేది కాదు, సంవత్సరాలకు పూర్తయ్యేది కాదు.
నేర్చుకోవడం అనేది మన దేహంలో కొన ఊపిరి ఉన్నంత వరకు
నేర్చుకోవడం అనేది మన దేహంలో కొన ఊపిరి ఉన్నంత వరకు
నేర్చుకుంటూనే ఉండాలి, నేర్చుకుంటూనే ఉండాలి.
ఉండాలి, నేర్చుకుంటూనే ఉండాలి.
లేదంటే
లేదంటే
దేవుని కొరకు మనం ప్రకాశించము.
దేవుని కొరకు మనం ప్రకాశించాలి.
అందుకే నేను ఎప్పుడు చెప్తుంటాను కదా,
అందుకే నేను ఎప్పుడు చెప్తుంటాను కదా,
క్రైస్తవుడు నిరంతర విద్యార్థి.
క్రైస్తవుడు నిరంతర విద్యార్థి.
నాకు అంతొచ్చు, ఒకవేళ రాకపోయినా ఏం పర్వాలేదు, ఒకవేళ నేను నేర్చుకోకపోయినా ఏం పర్వాలేదు, నోరు తెరిస్తే మాట సరిగా రాదు,
నాకు అంతొచ్చు, ఒకవేళ రాకపోయినా ఏం పర్వాలేదు, ఒకవేళ నేను నేర్చుకోకపోయినా ఏం పర్వాలేదు, నోరు తెరిస్తే సరిగా రాదు,
కళ్ళు తెరిచి బైబిల్ చదువుదామంటే సరిగా కళ్ళు పనిచేయవు, తేటగా పనిచేయవు అనుకోవద్దు.
కళ్ళు బైబిల్ చదువుదామంటే సరిగా కళ్ళు పనిచేయవు, తేటగా పనిచేయవు అనుకోవద్దు.
దేవునికి అసాధ్యమైనది ఏది లేదు.
దేవునికి అసాధ్యమైనది ఏది
నువ్వు అడగాలే కానీ నీకు అసాధ్యమైంది దేవుడు నీకు సాధ్యము చేస్తాడు.
అడగాలే కానీ నీకు అసాధ్యమైంది దేవుడు నీకు సాధ్యము చేస్తాడు.
అందుకే practice, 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 సాధన, సాధన, సాధన.
అందుకే practice, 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 సాధన, సాధన, సాధన.
సాధన చేయుమురా నరుడా, సాధ్యము లేదురా.
సాధన నరుడా సాధ్యము లేదురా,
అంతే కదా.
అంతే కదా.
సాధన చేయుము నరుడా, సాధ్యము కానిది లేదురా.
సాధన చేయుము నరుడా సాధ్యము కానిది లేదురా.
ఉందా అండి?
ఉందా అండి?
సాధ్యము కానిదంటూ ఏదన్నా ఉందా భూమి మీద?
సాధ్యము కానిదంటూ ఏదన్నా ఉందా భూమి మీద?
కాబట్టి ఇక రెండవది ఏంటంటే, మొదటిది సమగ్రత, సామర్థ్యము, అంటే ఎఫికసీ.
కాబట్టి ఇక రెండవది ఏంటంటే, మొదటిది సమగ్రత, సామర్థ్యము, ఎఫికసీ.
ఎఫికసీ దేవుని కొరకు ప్రకాశించాలంటే నంబర్ 1 ఏముండాలి?
ఎఫికసీ దేవుని కొరకు ప్రకాశించాలంటే నంబర్ 1 ఏముండాలి?
ఎలిజిబిలిటీ క్రైటీరియా,
ఎలిజిబిలిటీ క్రైటీరియా,
సూత్రం అనగా ప్రామాణికం ఏముండాలంటే ఫస్ట్ దేవుని కొరకు కదా మనము అందుబాటులో ఉండాలి.
సూత్రం అనగా ప్రామాణికం. ఏముండాలంటే ఫస్ట్ దేవుని కొరకు కదా అందుబాటులో ఉండాలి.
మన ఎబిలిటీ కాదు కావాల్సింది, దేవునికి కావాల్సింది మన సామర్థ్యం కాదు కావాల్సింది, మన అవైలబిలిటీ.
మన ఎబిలిటీ కాదు కావాల్సింది, దేవునికి కావాల్సింది మన సామర్థ్యం కాదు కావాల్సింది, మన అవైలబిలిటీ.
దేవునికి మనం అందుబాటులో ఉంటే దేవుడు అన్నీ మనకు నేర్పిస్తాడు.
దేవునికి మనం అందుబాటులో ఉంటే దేవుడు అన్ని మనకు నేర్పిస్తాడు.
మనం నేర్చుకుంటాం, జీవితంలో మారుతాం.
మనం నేర్చుకుంటాం, జీవితంలో మారుతాం.
ఇక రెండవది ఏంటంటే కమిట్మెంట్, నిబద్ధత.
ఇక రెండోది ఏంటంటే కమిట్మెంట్, నిబద్ధత.
నిబద్ధత,
నిబద్ధత
నిబద్ధత అంటే
నిబద్ధత అంటే
నిదర్శనం.
నిదర్శనం.
కమిట్మెంట్ అంటే కట్టుబడి ఉండడం.
కమిట్మెంట్ అంటే కట్టుబడి ఉండడం.
కమిట్మెంట్ అంటే మాటిస్తే మాటకు కట్టుబడి ఉండడం.
కమిట్మెంట్ అంటే మాటిస్తే మాటకు కట్టుబడి ఉండడం.
నిబద్ధత అంటే నీతి, నిజాయితీ.
నిబద్ధత అంటే నిజాయితీ.
నిబద్ధత అంటే
నిబద్ధత అంటే
సోదరి సోదరులారా నిజాయితీగా బ్రతకడం, నిజాయితీగా బ్రతకడం.
సోదరి సోదరులారా, నిజాయితీగా బ్రతకడం, నిజాయితీగా బ్రతకడం.
ఆనాడు నలుగురు బాలురు దేవుని కొరకు నిబద్ధతతో బతికారు.
నలుగురు బాలురు దేవుని కొరకు నిబద్ధతతో బతికారు. కమిట్మెంట్ వ్యతిరేక పదం ఏంటో తెలుసా?
కమిట్మెంట్కు వ్యతిరేక పదం ఏంటో తెలుసా? ఇండిఫరెన్స్.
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 నిబద్ధతకు వ్యతిరేక పదం ఇండిఫరెన్స్ అనగా ముభావంగా ఉండడం, అనగా ఉదాసీనంగా ఉండడం, తటస్థంగా ఉండడం, అశ్రద్ధగా ఉండడం, ఏమి పట్టనట్టుగా ఉండడం,
నిబద్ధతకు వ్యతిరేక పదం ఇండిఫరెన్స్ అనగా ముభావంగా ఉండడం, అనగా ఉదాసీనంగా ఉండడం, తటస్థంగా ఉండడం, శ్రద్ధగా ఉండడం, ఏమి పట్టనట్టుగా ఉండడం,
అంటి ముట్టనట్టుగా ఉండడం.
ఉండడం.
నమ్మిన దేవుని బిడ్డలు సోదరి సోదరులారా నిబద్ధతగా బతకాలి.
నమ్మిన దేవుని బిడ్డలు సోదరి సోదరులారా, నిబద్ధతగా బతకాలి.
పెద్దలు అనేవాళ్ళు
పెద్దలు అనేవారు
కొలత భత్యం అంటారు చూడండి, ఏంటది?
కొలత పథ్యం అంటారు చూడండి, అదే నిబద్ధత అంటే, కమిట్మెంట్ అంటే అదే.
అదే నిబద్ధత అంటే, కమిట్మెంట్ అంటే అదే. కొలత భత్యం, వండినా కొలతే, పెట్టినా కొలతే, మాట్లాడినా కొలతే.
కొలత పథ్యం వండినా కొలతే, పెట్టినా కొలతే, మాట్లాడినా కొలతే.
కొంతమంది అలా నిబద్ధతతో సంసారాన్ని నెట్టుకొచ్చేవాళ్ళు, మరికొంతమంది నిబద్ధతతో సంఘాన్ని ముందుకు నడిపించేవారు, మరికొంతమంది నిబద్ధతతో పనిచేసేవారు.
కొంతమంది అలా నిబద్ధతతో సంసారాన్ని నెట్టుకొచ్చేవారు, మరికొంతమంది నిబద్ధతతో సంఘాన్ని నడిపించేవారు, మరికొంతమంది నిబద్ధతతో పనిచేసేవారు.
నిబద్ధత, కమిట్మెంట్, మాటకు కట్టుబడి ఉండడం,
నిబద్ధత, కమిట్మెంట్, మాటకు కట్టుబడి ఉండడం,
డెడికేషన్ అంటారు, అంకితభావం,
డెడికేషన్ అంటారు, అంకితభావం,
డెవోషన్.
డివోషన్.
ఈ రెండు పదాలు కమిట్మెంట్కు పర్యాయ పదాలుగా మనము చెప్పుకోవచ్చు.
రెండు పదాలు కమిట్మెంట్ పర్యాయ పదాలుగా మనం చెప్పుకోవచ్చు.
కావున సోదరీ సోదరులారా, మొదటి అధ్యాయం మనం కనుక చూస్తే అందులో చూశారా వారి నిబద్ధత, వారి నీతి నిజాయితీ చూశారా?
కావున సోదరి సోదరులారా, మొదటి అధ్యాయం మనం చూస్తే అందులో చూసారా వారి నిబద్ధత, వారి నీతి, నిజాయితీ చూసారా?
ఒకసారి చూడండి 1వ అధ్యాయము, లేకుంటే 3వ అధ్యాయం మొదటి వచనం చూడండి.
ఒకటవ అధ్యాయము, మూడవ అధ్యాయం మొదటి వచనం చూడండి.
3వ అధ్యాయం మొదటి వచనం, రాజగు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను
మూడవ అధ్యాయం మొదటి వచనం, రాజగు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను
దేశములోని
దేశములోని
ఏంటి ఆ మాట చదవండి, నాకు కనపడలే, ఇక్కడ అక్షరం కొట్టిపోయింది.
ఏంటి ఆ మాట చదవండి, కనుకోవాలి, ఇక్కడ కొట్టిపోయింది.
బబులోను దేశంలోని,
బబులోను దేశంలోని
వెరీ గుడ్, దూరాయను మైదానములో దాని నిలువబెట్టించెను.
దూరాయను మైదానములో దాని నిలువబెట్టించెను.
అది 60 మూరల ఎత్తు, 66 మూరల వెడల్పు ఉండెను.
60 మూరల ఎత్తు, 66 మూరల వెడల్పు ఉండెను.
రాజుకు నెబుకద్నెజరు ఏం చేశాడంటే బంగారు బొమ్మ ఒకటి తయారు చేసినాడు.
రాజుకు నెబుకద్నెజరు ఏం చేశాడంటే బంగారు బొమ్మ ఒకటి తయారు
తయారు చేసి బబులోను దేశంలో ఆ దురాయాను మైదానంలో దాన్ని ఏం చేశాడు?
చేసి బబులోను దేశంలో దురాయాను మైదానంలో దాన్ని
అనగా విగ్రహ ప్రతిష్ట కావించాడు.
విగ్రహ ప్రతిష్ట గావించాడు.
అంటే విగ్రహాన్ని నిలబెట్టాడు.
విగ్రహాన్ని నిలబెట్టాడు.
దాని ఎత్తు ఎంతో తెలుసా?
దాని ఎత్తు ఎంతో తెలుసా?
60 మూరల ఎత్తు.
60 మూరల ఎత్తు.
60 మూరల ఎత్తు.
60 మూరల ఎత్తు.
మూర అంటే ఎంత చెప్పండి? ఇదేనా మూర అంటే?
మూర అంటే ఎంత చెప్పండి? ఇదేనా మూర అంటే?
60 మూరల ఎత్తు.
60 మూరల ఎత్తు.
చాలా ఎత్తైన విగ్రహం, చాలా మహావిగ్రహం, పెద్ద విగ్రహం చేయించాడు.
చాలా ఎత్తైన విగ్రహం, చాలా మహావిగ్రహం, పెద్ద విగ్రహం చేయించాడు.
ప్రియమైన సోదరి సోదరులారా,
ప్రియమైన సోదరులారా,
ఈ 3వ అధ్యాయంలో మనం గనక చూస్తే 1 నుంచి లాస్ట్ వచ్చిన వరకు మీరు చదివితే అందులో ఉన్న ఆత్మీయ అర్థము, అందులో ఉన్నటువంటి వారి కమిట్మెంట్, వారి నిబద్ధత, వారి నిజాయితీ, వారి నీతి దేవుడు స్పష్టంగా తెలియజేశాడు.
ఈ మూడవ అధ్యాయంలో మనం గనక చూస్తే 1 నుంచి చదివితే అందులో ఉన్న ఆత్మీయ అర్థము, అందులో ఉన్నటువంటి కమిట్మెంట్, వారి నిబద్ధత, వారి నిజాయితీ, వారి నీతి దేవుడు స్పష్టంగా తెలియజేశాడు.
ఏంటంటే
ఏంటంటే
గమనించండి, ఆత్మీయ అలవాట్లలో కూడా వారు ఎలా ఉన్నారంటే నిబద్ధతతో ఉన్నారు.
గమనించండి, ఆత్మీయ అలవాట్లలో వారు ఎలా ఉన్నారంటే నిబద్ధతతో ఉన్నారు, నిబద్ధతతో ఉన్నారు.
నిబద్ధతతో ఉన్నారు. ఆత్మీయ అలవాటు ఏంటి?
ఆత్మీయ అలవాటు ఏంటి?
ఆత్మీయ అలవాటు ఆరాధించుటలో, అంటే ఆత్మీయ అలవాట్లలో నిబద్ధతతో ఉన్నారు.
ఆత్మీయ అలవాటు ఆరాధించుటలో, అంటే ఆత్మీయ అలవాట్లలో నిబద్ధతతో ఉన్నారు.
అనగా ఆహారపు అలవాట్లలో మొదటి అధ్యాయము వారు అంకితమయ్యారు.
ఆహారపు అలవాట్లలో మొదటి అధ్యాయము వారు అంకితమయ్యారు.
వారికి ఉన్న అలవాటు ఏంటంటే సోదరి సోదరులారా, తినే ఆహారం విషయంలో, అన్నం విషయంలో కూడా వారు వారి నీతి నిజాయితీని మనం పసిగట్టవచ్చండి.
అలవాటు ఏంటంటే సోదరులారా, ఆహారం విషయంలో, అన్నం విషయంలో కూడా వారు వారి నీతి నిజాయితీని మనం పసిగట్టవచ్చు.
తినే తిండి విషయంలో కూడా ఎంత నిజాయితీగా, ఎంత నీతిగా, ఎంత నిబద్ధతగా, ఎంత కమిట్మెంట్గా, ఎంత ఏమండి ఎంత నికార్సుగా బతికారో ఒకసారి మనం ఆలోచన చేయాలి.
తినే తిండి విషయంలో కూడా నిజాయితీగా, ఎంత నీతిగా, ఎంత నిబద్ధతగా, ఎంత కమిట్మెంట్గా, ఎంత ఏమండి ఎంత నికార్సుగా బతికారో ఒకసారి మనం ఆలోచించాలి.
6వ అధ్యాయము 1 నుంచి 8వ వచనం వరకు, 6వ అధ్యాయము 1 నుంచి 28 వచనాలు ఉన్నాయి ఆ అధ్యాయంలో.
6వ అధ్యాయము 1 నుంచి 8వ వచనం, 6వ అధ్యాయము 28 వచనాలు ఉన్నాయి ఆ అధ్యాయంలో.
ప్రార్థనా అలవాటులో 6వ అధ్యాయం 6వ అధ్యాయము 1 నుంచి 28 వచనాల వరకు చదవండి.
ప్రార్థన అలవాటులో 6వ అధ్యాయం 6వ అధ్యాయం చదవండి.
ప్రార్థన అలవాటులో కూడా నిబద్ధతతో ఉన్నారు.
ప్రార్థన అలవాటులో కూడా నిబద్ధతతో ఉన్నారు.
నిబద్ధత అంటే ఒక కమిట్మెంట్.
కమిట్మెంట్,
ప్రార్థన చేయాలి, మానుకోకూడదు.
ప్రార్థన చేయాలి, మానుకోకూడదు.
ఇది నిరంతరం కంటిన్యూ కావాలి, ఇది కొనసాగాలి.
ఇది నిరంతరం కంటిన్యూ కావాలి, కొనసాగాలి.
సోదరి సోదరులారా, నేను ఒక మాట అడుగుతాను.
సోదరి సోదరులు, నేను ఒక మాట అడుగుతాను.
వారి నిబద్ధత, వారి కమిట్మెంట్, వారి కట్టుబాటు, వారి మాటకారితనం, వారు అనుకున్న మాట నిలబెట్టుకున్న వారి వైఖరి,
వారి నిబద్ధత, వారి కమిట్మెంట్, వారి కట్టుబాటు, వారి మాటకారితనం, వారు అనుకున్న మాట నిలబెట్టుకున్న వారి వైఖరి,
వారి యొక్క నియమం, వారి యొక్క పద్ధతి చూడండి.
వారి యొక్క నియమం, వారి యొక్క పద్ధతి చూడండి.
వారి నిబద్ధత ఎంతవరకు అంటే ప్రాణాలు పోతాయి అని తెలిసినా ఏమండి నీతిని వదులుకున్నారా?
వారి నిబద్ధత ఎంతవరకు అంటే ప్రాణాలు పోతాయి అని తెలిసినా ఏమండి వదులుకున్నారా?
ప్రాణాలు పోతాయని తెలిసి కూడా ఏమండి నిబద్ధత వదులుకోలేదు, నిబద్ధత వదులుకోలేదు, నిజాయితీని వదలలేదు, నీతిని వదలలేదు, వారి యొక్క కమిట్మెంటు వారు వదులుకోలేదు.
పోతాయని తెలిసి కూడా ఏమండి వదులుకోలేదు, వదులుకోలేదు, నిజాయితీని వదలలేదు, నీతిని వదలలేదు, వారి కమిట్మెంట్ వారు వదులుకోలేదు.
మాట అంటే మాటే,
అంటే మాటే,
కూతంటే కూతే అంటారు చూడండి.
అంటే కూతే అంటారు చూడండి,
కూత ఒకటి మాట ఒకటి కాదు.
మాట ఒకటి కాదు.
ఏమండి, దేవుని పిల్లల లక్షణం దైవికంగా బతికేవారు క్రైస్తవులు, బాప్తిసం తీసుకొని రక్షింపబడిన వారు.
ఏమండి, దేవుని పిల్లల లక్షణం దైవికంగా బతికేవారు క్రైస్తవులు, బాప్తిసం పడిన వారు
మాట అంటే మాటే. క్రైస్తవులు ఒంటి మాటగాళ్ళు.
మాటగాళ్ళు.
అర్థమవుతుందా?
అర్థమవుతుందా?
అవునంటే అవునంటారు, కాదంటే కాదంటారు.
అవునంటే అవునంటారు, కాదంటే కాదంటారు.
లేకపోతే కాదంటే అవునని, అవునని, అవునంటే కాదని కాదు.
కాదంటే అవునని, అవునని, కాదని కాదు.
అది లోకరీతి, అది లోక సంబంధంగా మాట్లాడతారు.
లోకరీతి, లోక సంబంధంగా మాట్లాడతారు.
కాదంటే అవునని, అవునంటే కాదని.
కాదంటే అవునని, అవునంటే కాదని.
అట్లా కాదు క్రైస్తవం.
అట్లా కాదు క్రైస్తవం.
అవునంటే అవును,
అవునంటే అవును, అవును,
మొక్కము గాక మొక్కము.
మొక్కము కాక మొక్కము.
ఇది అవునంటే అవును, ఎస్ అంటే ఎస్.
ఇది అవునంటే అవును, ఎస్ అంటే ఎస్ అంటే ఎస్.
ముక్కుతారా ముక్కరంటే నో, ముక్కము గాక ముక్కము.
ముక్కుతారా ముక్కరంటే నో, ముక్కము కాక ముక్కము.
ఇది ఏంటంటే సోదరి సోదరులారా, ఇది నో అంతే.
ఇది ఏంటంటే సోదరి సోదరులారా, ఇది నో, ఇది నో అంతే.
అంతకు మించి నమ్మిన దేవుని బిడ్డలు ఎక్కువగా మాట్లాడకూడదు, ఎక్కువగా ఆలోచించకూడదు.
అంతకు మించి నమ్మిన దేవుని బిడ్డలు ఎక్కువగా మాట్లాడకూడదు, ఎక్కువగా ఆలోచించకూడదు.
అవునంటే అవును, పలకండి ఒకసారి, అవునంటే అవును, కాదంటే కాదు.
అవునంటే అవును, ఎందుకంటే ఒకసారి అవునంటే అవును, కాదంటే కాదు. కాదు.
ఎప్పుడన్నా చెప్పారా కాదని?
చెప్పారా కాదని?
క్రైస్తవుడు ఒంటి మాటగాడు.
క్రైస్తవుడు మాటగాడు, మాట్లాడడు.
నలుగురు బాలురు ఒక్కటే ఒక మాట మాట్లాడారు, ఒంటి మాట మాట్లాడారు, మాట ఒకటి కూతొకటి కాదు.
బాలురు ఒక మాట మాట్లాడారు, మాట ఒకటి కాదు.
అందుకే వారి కమిట్మెంట్ ఎలాంటిదో తెలుసా?
అందుకే వారి కమిట్మెంట్ ఎలాంటిదో తెలుసా?
వారి నిబద్ధత ఎంతవరకు తెలుసా?
వారి నిబద్ధత ఎంతవరకు తెలుసా?
ప్రాణాలు పోతాయని తెలిసి కూడా
ప్రాణాలు పోతాయని తెలిసి కూడా
మాట మీద నిలబడ్డారు లేదా?
నిలబడ్డారు కదా.
లోకంలో ఒక మాట వింటుంటాం, మాట మీద నిలబడే మనిషి కాదు లేనా ఆ యొక్క ఆయమ్మ మాట మీద నిలబడే మనిషి కాదు.
మాట ఆ యొక్క మనిషి కాదు.
నువ్వు మాట మీద నిలబడే మనిషి కాకపోతే నువ్వు అసలు దేవుని బిడ్డవే కాదు, అసలు నువ్వు విశ్వాసివే కాదు.
మాట మీద దేవుని బిడ్డవే కాదు,
నీ భక్తి విశ్వాసం తీసుకుపోయి కట్టగట్ట ఎక్కడేయాలా చెప్పండి?
విశ్వాసమే కాదు. నీ విశ్వాసం ఎక్కడేలా చెప్పండి, ఎక్కడేలా?
ఎక్కడేయాలా? నదిలో వేసేయండి.
నదిలో వేసి.
సోదరీ సోదరులారా, ఒక మాట గుర్తు చేస్తున్నాను.
సోదరి సోదరులారా, ఒక మాట గుర్తు చేస్తున్నాను.
వారు తమ భక్తి జీవితానికి ఏదైతే తమ అభివృద్ధికి అడ్డు వస్తున్నాయో వాటిని అస్సలు పుచ్చుకోలేదండి.
వారు తమ భక్తి జీవితానికి ఏదైతే తమ అభివృద్ధికి వస్తున్నాయో వాటిని తెచ్చుకోలేదండి.
అది కమిట్మెంట్ అంటే, నిబద్ధత అంటే, నీతి నిజాయితీ అంటే.
అది నిబద్ధత, నిజాయితీ అంటే.
చావనైనా చేస్తాం కానీ దిక్కుమాలిన పని మేము చేయం.
చావనైనా చేస్తాం కానీ మాలిన పని మేము చేయం.
ఎస్, ఎప్పుడన్నా అన్నారా?
ఎప్పుడన్నా అన్నారా?
పచ్చైనా ఉంటాం కానీ ఒకరి దగ్గరికి వెళ్ళి అన్నా అక్క మీ దగ్గర ఏమన్నా ఉంటే సాయం చేయండి అని అడగొద్దండి దయచేసి.
పచ్చైనా ఉంటాం కానీ దగ్గరికి వెళ్ళి నా దగ్గర ఏమన్నా సాయం చేయండి అడగొద్దండి.
వెనుకటికి ఒక సేవకుడు,
ఎందుకంటే సేవకుడు
మంచి నిజాయితీ గలవాడు, సిన్సియర్, నిబద్ధత గలవాడు, కమిట్మెంట్ గలవాడు.
నిజాయితీ గలవాడు, సిన్సియర్, నిబద్ధత గలవాడు, కమిట్మెంట్ గలవాడు.
ఏమైందో ఏమో కానీ పూర్వకాలం కొట్టాలు ఉండేవి కదా, కొట్టమంతా కాలిపోయింది, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కాలిపోయాయి, తిండి గింజలన్నీ కూడా బూడిదైపోయాయి, మసి అయిపోయాయి, బట్టలు తిండి గింజలు అన్నీ ఏం లేవు, కేవలం కట్టుబట్టలతోనే ఉన్నారు.
ఏమైందో ఏమో కానీ పూర్వకాలం కొట్టాలు ఉండేవి కదా, కొట్టమంతా కాలిపోయింది, వస్తువులన్నీ కాలిపోయాయి, తిండి గింజలన్నీ కూడా బూడిదైపోయాయి, అన్ని ఏం లేవు, బట్టలతోనే ఉన్నారు.
నాకొద్దు, నా మీద జాలిపడి మీరు సాయం చేస్తున్నారేమో, జాలి వద్దు,
జాలిపడి మీరు సాయం చేస్తున్నారేమో, జాలి వద్దు,
నాకు దేవుడే సాయం చేయాలన్నాడు.
దేవుడే సాయం చేయాలి.
ఏమన్నాడు?
ఏమన్నాడు?
నాకు దేవుడే సాయం చేయాలా, నేను ఎవరి దగ్గర చిల్లి గవ్వంత
సాయం చేయాలా? నేను ఎవరి దగ్గర చిల్లి గవ్వంత
ఒక ధాన్యపు గింజ కూడా ఎవరి దగ్గర నేను ఆశించను, ఒక్క నయా పైస కూడా నేను ఆశించేవాడిని కాదు అని నిబద్ధతతో, కమిట్మెంట్తో, నీతి నిజాయితీగా
ఎవరి దగ్గర నేను ఆశించను, నయా పైస కూడా నేను ఆశించేవాడిని కాదు అని నిబద్ధతతో, కమిట్మెంట్తో, నిజాయితీగా
బతుకుతూ ఉన్నటువంటి దినాలలో కొన్ని రోజులకు, ఒక 4-5 రోజులకు ఏమండి, పూర్వకాలం మనలాగా ఇప్పుడులాగా ఏమండి ఫోన్పేలు, గూగుల్ పేలు, బ్యాంకులు లేవు అప్పుడు.
బతుకుతూ ఉన్నటువంటి దినాలలో కొన్ని రోజులు, 4-5 రోజులు పూర్వకాలం ఇప్పుడులాగా ఫోన్ పేలు, గూగుల్ పేలు, బ్యాంకులు ఉన్నాయా?
ఉన్నాయా? పోస్ట్ ఆఫీసులు మాత్రం ఉన్నాయి.
మాత్రం ఉన్నాయి.
ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగిందో తెలుసా?
పోస్ట్ మ్యాన్ ద్వారా
పోస్ట్ మ్యాన్ ద్వారా
ఆ రోజుల్లోనే 500 రూపాయలు మనీ ఆర్డర్ వచ్చిందండి.
ఆ రోజుల్లోనే 500 రూపాయలు మనీ ఆర్డర్ వచ్చింది.
మనీ ఆర్డర్ వచ్చింది.
మనీ ఆర్డర్ వచ్చింది.
ఆ మనీ ఆర్డర్ వచ్చినా కూడా అతను తీసుకోలే.
ఆ మనీ ఆర్డర్ వచ్చినా కూడా తీసుకోలే.
పొరపాటుని ఇస్తున్నావేమో, ఎవరికన్నా మనీ ఆర్డర్ వచ్చింటది కదా, వాళ్ళకి ఇవ్వకుండా పొరపాటున నాకు ఇస్తున్నావేమో అన్న పోస్ట్ మ్యాన్ గారు తిరిగి వాళ్ళకి ఇచ్చేయండి,
పొరపాటు ఇస్తున్నావేమో, ఎవరికన్నా మనీ ఆర్డర్ వచ్చింటది కదా, వాళ్ళకి ఇవ్వకుండా పొరపాటున నాకు ఇస్తున్నావేమో పోస్ట్ మ్యాన్ గారు తిరిగి వాళ్ళకి ఇచ్చే. లేదండి, మీకే వచ్చింది మనీ ఆర్డర్, మీకే వచ్చింది, ఎవరో పంపారండి, మీకే వచ్చింది, మీకే వచ్చింది.
ఇది మీకే వచ్చింది మనీ ఆర్డరు, ఇది మీకే వచ్చింది, ఎవరో పంపారండి, మీకే వచ్చింది, మీకే వచ్చింది అని చూసి తీసుకుపోయి ఆయనకి ఇస్తే దాని కవర్ తీసి చూస్తే కవర్ మీద ఎవరి అడ్రస్ ఉందో తెలుసా?
కవర్ తీసి
ఫ్రమ్ అడ్రస్, అంతేనా? టు అడ్రస్ ఫ్రమ్ అడ్రస్ ఉంటుంది.
అంతేనా?
ఉంటుందా ఉంటుందా?
ఉంటదా ఉండదా?
ఎక్కడి నుంచి వచ్చింటుందో.
వచ్చిందో.